ముఖం నిండా రక్తపు మరకలు, గుబురు జుట్టు, శివుడిలా మూడో కన్ను తెరిచి ఉగ్రరూపంతో ఈ నటుడిని గుర్తుపట్టారా? ఆయన భారతదేశం గర్వించదగ్గ నటుల్లో ఒకరు. పేరుకు బాలీవుడ్ అయినా ఈ దిగ్గజ నటుడికి దేశమంతా అభిమానులు ఉన్నారు. 8 పదుల వయస్సు దాటినా ఇప్పటికీ నిత్యం సినిమా షూటింగ్లు, టీవీ షోలతో బిజీగా ఉంటారాయన. ఇప్పటికీ దేశంలో అత్యధిక పారితోషికం తీసుకునే నటుల్లో ఆయన కూడా ఒకరు. ఈ నటుడికి తెలుగు రాష్ట్రాల్లోనూ బోలెడు క్రేజ్. అందుకే త్వరలోనే ఒక తెలుగు స్ట్రైట్ సినిమాతో మన ముందుకు వస్తున్నారు. అది కూడా pan India super star Prabhas మూవీతో. ఈ పాటికే అర్థమై ఉంటుంది మనం ఎవరి గురించి మాట్లాడుతున్నామో. ఎస్, ఆయన మరెవరో కాదు, బాలీవుడ్ బిగ్ బి అమితాబ్ బచ్చన్. ఆయన తెలుగులో నటిస్తోన్న చిత్రం kalki 2898 ad. Prabhas హీరోగా నటిస్తుండగా బాలీవుడ్ బ్యూటీ దీపికా పదుకొనే కథానాయికగా కనిపించనుంది. తాజాగా ఈ సినిమాలో బిగ్ బి అమితాబ్ బచ్చన్ పాత్రను పరిచయం చేస్తూ ఒక టీజర్ను రిలీజ్ చేశారు మేకర్స్. ఇందులో యంగ్ లుక్లో కనిపించి ఫ్యాన్స్ను సర్ప్రైజ్ చేశారు అమితాబ్. kalki సినిమాలో బిగ్ బి సిపాత్ర శివుడిని పోలి ఉంటుందని గత కొంతకాలంగా ప్రచారం జరుగుతోంది. అందుకు తగ్గట్టుగానే ఈ టీజర్లో అమితాబ్కు మూడో కన్ను ఉన్నట్లుగా చూపించడం గమనార్హం. మొత్తానికి లేటెస్ట్ టీజర్తో సినిమాపై మరింత ఆసక్తి పెరిగింది. నాగ్ అశ్విన్ తెరకెక్కిస్తోన్న ఈ సైన్స్ ఫిక్షన్ మూవీలో లోకనాయకుడు కమల్ హాసన్ కూడా ఒక కీలక పాత్రలో నటిస్తున్నారు. వైజయంతి బ్యానర్ మూవీస్పై అశ్విని దత్ భారీ బడ్జెట్తో ఈ సినిమాను నిర్మిస్తున్నారు. మొదట kalki చిత్రాన్ని మే 9న విడుదల చేస్తామని చిత్ర బృందం ఇప్పటికే ప్రకటించింది. అయితే సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా ఈ సినిమా వాయిదా పడే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. కానీ కొత్త రిలీజ్ డేట్పై చిత్ర బృందం ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటన ఇవ్వలేదు.